కలలు కన్న కుటుంబం, మన ఇంటి కలలు. ఒక చిన్న మిడిల్ క్లాస్ కుటుంబం. రమేష్ గారు, ఆయన భార్య లక్ష్మిగారు, ఇద్దరు పిల్లలు. రోజూ కష్టపడుతూ ఉద్యోగానికి వెళ్లే రమేష్ గారికి ఒకే ఒక్క కల, తనకో స్వంత ఇల్లు ఉండాలి అనే భావన. రెంటు ఇళ్లలో ఎన్నో ఇబ్బందులు, పిల్లలకు స్థిరత లేకపోవడం. వారి ప్రతి చలనం ఒక స్వంత ఇంటి కోసం. వారు చిన్న చిన్నగా పొదుపు చేయడం మొదలు పెడతారు. ఫంక్షన్లలో వెచ్చించకుండా ఖర్చులను తగ్గిస్తూ ఒక్క లక్ష్యం కోసం మన ఇంటి కలను నిజం చేయాలి. ఆ సందిగ్ధ సమయంలో ఇప్పుడు ఎటు వెళ్దాం? కొన్ని సంవత్సరాలకి వారు ఒక మోస్తరు మొత్తం జమ చేసుకుంటారు. కాని ఇప్పుడు సమస్య, ఎక్కడ ఇంటి కొనాలి, ఎలా కొనాలి, లోన్ ఎలా పొందాలి? వారి చెంత ఎవరూ సహాయం చేసే వారుండరు. ఆ సమయంలో వారికి ఒక స్నేహితుడు శ్రీ సాయి శ్రీ SRINIVASA PROPERTIES గురించి చెబుతాడు. వారు వెంటనే జోడిమెట్ల క్రాస్ రోడ్లోని చౌదరిగూడ లోని ఆఫీస్కి వస్తారు. వారిని అక్కడ దిలీప్ గారు, శ్రీనుగారు ఎంతో ఆత్మీయంగా స్వాగతిస్తారు. వారి కల, వారి ఇబ్బందులు విన్న తర్వాత వారికి సరైన ప్లాట్ సూచిస్తూ హౌసింగ్ లోన్ ఎలా పొందాలో స్టెప్ బై స్టెప్ వివరించడం మొదలు పెడతారు. కల నెరవేరిన రోజు ఇది మా ఇంటి గౌరవం. కంపెనీ సహకారంతో వారు ఒక ఉత్తమ నార్త్ ఫేసింగ్ ప్లాట్ ఎంపిక చేసుకుంటారు. బ్యాంక్ లోన్ ప్రక్రియ కూడా కంపెనీచే నిర్వహించబడుతుంది. వారి సంపాదనకు తగ్గట్టుగా ఈఎంఐ ప్లాన్ చేస్తారు. కొన్ని నెలల తర్వాత వారి కల నెరవేరుతుంది. కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసుకుంటూ రమేష్ గారు భావోద్వేగంగా చెబుతారు, ఇది మన బతుకులో చాలా పెద్ద రోజు. మా పిల్లల భవిష్యత్తు స్థిరపడింది. వారి ఆనందం చూసిన శ్రీ సాయి శ్రీ SRINIVASA PROPERTIES team కూడా గర్వంగా భావిస్తుంది. ఈ కథ చెప్పే సందేశం, మీ కలల ఇల్లు సాధ్యం కాదు అనిపించినా మాతో అయితే సాధ్యమే. Visit us at Chowdiguda, Jodimetla Cross Road. Dilip Kumar, తొమ్మిది మూడు తొమ్మిది రెండు సున్నా ఒకటి నాలుగు మూడు ఆరు ఎనిమిది స్పీను ఏడు సున్నా ఏడు ఐదు రెండు సున్నా ఒకటి సున్నా మూడు ఒకటి. మీ ఇంటి కలలకు మేమే మార్గదర్శి.